Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. అందం అనేది ప్రతి ఒక్కరి కళ. ఈ మధ్య కాలంలో బ్యూటీ కోర్సెస్ చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. చాలా మంది ఫ్యాషనబుల్ గా కానివ్వండి, ఒక ఎన్పవర్ కి కానివ్వండి, బ్యూటీ కోర్సెస్ చాలా నేర్చుకుంటున్నారు. సో అలా మన కరీంనగర్ రేకుర్తిలో ఆకృతి బ్యూటిషియన్ సెంటర్ ఉంది. సో ఇక్కడ లీనా మేడం గారు దీన్ని ఆర్గనైజేషన్ చూసుకుంటున్నారు. సో మేడం కి దాదాపు ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ బ్యూటిషియన్ ఫీల్డ్ లో. సో దగ్గర దగ్గర ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీ థౌసండ్ మెంబర్స్ కి కూడా మేడం ట్రైన్ చేయడం జరిగింది. సో ఈ రోజు మనం ఈ ఆకృతి బ్యూటిషియన్ సెంటర్ కి రావడం జరిగింది. ఫస్ట్ గవర్నమెంట్ తో టైఅప్ అయింది కూడా ఆకృతి beautician centre in Telangana and A P states లో. అదే విధంగా వీళ్ళకి ఐఎస్ఓ సర్టిఫికెట్ కూడా ఫస్ట్ టైం ఒక బ్యూటిషియన్ సెంటర్ లో ఇవ్వడం కూడా తెలంగాణ అండ్ ఏపీలో ఓన్లీ ఆకృతి బ్యూటీ అకాడమీ అని కూడా చెప్పొచ్చు. సో ఈ రోజు ఈ ఆకృతి బ్యూటీ అకాడమీలో ఓజోన్ ప్రొఫెషనల్స్ నుండి ట్రైనర్స్ ఓజోన్ ప్రొఫెషనల్స్ నుండి మేడం వాళ్ళు రావడం జరిగింది. ఇక్కడ ఆకృతి బ్యూటీ సెంటర్ లో ఉండే స్టూడెంట్స్ కి వాళ్ళు ట్రైన్ చేయడం జరుగుతా ఉంది. సో దేని గురించి అంటే ఇప్పుడు కొత్తగా హైడ్రాఫేషియల్ అండ్ స్కిన్ టైప్స్ గురించి వాళ్ళు ట్రైన్ చేస్తా ఉన్నారు. సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, సో వాళ్ళు ఓజోన్ కంపెనీ నుంచి ఏం ట్రైన్ చేయడానికి వచ్చారు, స్కిన్ టైప్స్ ఎలా చేస్తున్నారు, ఏంటి ఇంకేమేం ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి స్కిన్స్ లో, కాస్మెటాలజీలో కానీ, అదేవిధంగా ఇప్పుడు చాలా ట్రెండింగ్ పీల్స్ అని, హైడ్రాఫేషియల్స్ అని రకరకాల కాస్మెటాలజీ అందుబాటులోకి వచ్చింది. సో లోపలికి వెళ్ళి ఒకసారి క్లియర్ గా చూద్దాం ఏంటి మరి ఆ ప్రోడక్ట్స్ ఏంటి అనే విషయాలన్నీ కూడా. Let's come.
ఈరోజు ఆకృతి బ్యూటీ అకాడమీలో ఓజోన్ కంపెనీ నుండి టెక్నికల్ ట్రైనర్ రావడం జరిగింది. సో ఈ ఆకృతి బ్యూటీ అకాడమీ స్టూడెంట్స్ అందరికీ కూడా ఈరోజు హైడ్రా ఫేషియల్ అండ్ ఇంకా కొన్ని యాంటీ ఏజింగ్ కానివ్వండి, స్కిన్ టైప్స్ గురించి కానివ్వండి, ఈరోజు ట్రైన్ చేయడం జరుగుతోంది. సో ప్రస్తుతం అంతా మేడం ఉన్నారు. మరి మేడం ఏంటి హైడ్రా గురించి ఇప్పుడు ట్రైన్ చేస్తున్నారు, సో ఏంటి మరి హైడ్రా ఫేషియల్, ఆ విషయాలన్నీ మరి మరొకసారి క్లియర్గా తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్కారం అండి. నా పేరు రేఖా సందీప్ కుమార్, ఫ్రమ్ ఓజోన్ ప్రొఫెషనల్ ఫార్మాస్యూటికల్లో నేను బ్యూటీ టెక్నికల్గా ట్రైనర్గా జాబ్ చేస్తున్నాను. Hyderabad and Telangana and Andhra Pradesh. Okay, ఈ ఫీల్డ్లో వచ్చేసి మనకి ఎయిటీన్ ఇయర్స్ అయింది మ్యామ్. నేను ఇవాళ హైడ్రా లాంచ్ చేస్తున్నాను ప్రీమియం సలూన్స్లో. అంటే ఒక క్లయింట్కి మనకి ఇమీడియట్లీ ప్రెసెంట్గా మనకు ఫోటోథెరపీ లాగా, అంటే ఇమీడియట్లీ మనం ఫేషియల్ చేయించుకున్నాక షూట్కి వెళ్ళాలి. ఒకవేళ అకేషన్కి కొందరు ఏమంటారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఫేషియల్ రిజల్ట్ వస్తుంది అంటారు. బట్ మన ఫేషియల్లో immediately result twenty four hours కాదు, వన్ వన్ సెట్టింగ్స్లోనే. ఇది హైడ్రేషన్ అవుతుంది స్కిన్కి, ఇంకా బ్రైట్నింగ్ కొలాజిన్ లెవెల్ ఇంకా బూస్ట్ అవుతుంది, బ్రైట్నింగ్ ఇంకా పెరుగుతుంది. ఇం ఇంకేందంటే మాయిశ్చరైజర్ లెవెల్ ఇంకా యాడ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు స్పెషల్గా క్లయింట్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చెప్పొచ్చు, మ్యామ్ నేను హండ్రెడ్ పర్సెంట్గా మీకు నేను బ్రైట్నింగ్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది అని. మోస్ట్లీ వేరే ఫేషియల్స్లో ఏమంటారు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వస్తుంది, లేదు మ్యామ్ ఇంకా మీరు ప్రికాషన్ ఇది తీసుకోవాలి. బట్ మన ఫేషియల్ అవన్నీ ఏం ఛాన్సెస్ లేదు. మీకు వన్ టైం మీకు వన్ సెట్టింగ్లో హండ్రెడ్ పర్సెంట్ క్లయింట్ని సాటిస్ఫై చేయగలుగుతారు. ఈ ఈ రోజు ఈ విధంగా హైడ్రా లాంచ్ చేస్తున్నారు సెవెన్ ఇన్ వన్ మేడం వాళ్ళు. ఫస్ట్ ఫేషియల్ ఇన్ మన అకాడమీలో హైడ్రా. ఓకేనా సార్? దీంట్లో మనకు సెవెన్ సెట్టింగ్స్ లాగా ఉంటుంది.
సో ఇది ఫస్ట్ లాంచింగ్ చేస్తున్నారు అన్నారు కదా, ఇది హైడ్రా ఫేషియల్ మిషన్. సో ఎలాంటి స్కిన్ టైప్స్ కి సూట్ అవుతుంది, దీంట్లో ఏమేమి ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఎవరికి సూట్ కాదు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఓకే, ఇది ఆల్ స్కిన్ టైప్ అని చెప్పొచ్చు. స్పెషల్లీ వన్ ఇన్స్ట్రుమెంట్స్ అందులో వాడొద్దు, యాక్ని అబ్రేషన్ అనేది ఉంటుంది అందులో, అదొక్కటే వాడొద్దు. ఎందుకంటే పల్స్ అనేది పింపుల్స్ అనేది ఒకవేళ బ్లాస్ట్ అవుతే ఇంకా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని మనం అబ్రేషన్ ఒకటి వాడొద్దు అని చెప్తాం. యాంటీ ఏజింగ్కి ప్లస్ పిగ్మెంటేషన్ స్కిన్కి, కాంబినేషన్ స్కిన్కి, సెన్సిటివ్ స్కిన్కి, హైపర్ సెన్సిటివ్ కూడా వాడొచ్చు, నో ప్రాబ్లం దీంట్లో.
ప్రస్తుతం మనతో ఆకృతి బ్యూటీ అకాడమీలో స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఈరోజు సెమినార్ కండక్ట్ చేస్తున్నారు వీళ్ళకు హైడ్రా గురించి కానీ ఇంకా స్కిన్ టైప్స్ గురించి కానీ. సో మనం స్టూడెంట్స్ మాటల్లో కూడా ఒకసారి విందాం, మరి ఎలా ఉంటుంది ఇక్కడ కోర్సెస్, ఏమేమి కోర్సెస్ అవైలబుల్ ఉంటాయి, ఎలాంటి క్వాలిటీలో బ్యూటిషియన్ కోర్సెస్ నేర్పిస్తారనే విషయాలన్నీ కూడా ఒకసారి చూద్దాం. హాయ్ అమ్మా, what's your name?
Hi ma'am, Soujanya.
Soujanya, ఎక్కడి నుంచి వస్తుంది?
నేను భూపాలపల్లి నుంచి వచ్చాను మ్యామ్.
ఎన్ని డేస్ అవుతుంది ఇక్కడ నేర్చుకోబట్టి?
నేను ఇక్కడికి వచ్చి సిన్స్ టూ మంత్స్ అవుతుంది.
ఎలా ఉంది ఇక్కడ ఆకృతి బ్యూటీ అకాడమీలో?
చాలా బాగుంది మ్యామ్. మాకు ప్రజెంట్ టుడే ఈరోజు ఒక సెమినార్ జరుగుతుంది హైడ్రా ఫేషియల్ మీద.
ఓకే,
ఓజోన్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు మా అకాడమీలో. మా అకాడమీ మీన్స్ ఆకృతి బ్యూటీ అకాడమీ. ఇక్కడ ఏంటంటే మనం ఏ తక్కువ బడ్జెట్లో ఎక్కువ నాలెడ్జ్ అనేది తీసుకోవచ్చు ఆకృతి బ్యూటీ అకాడమీలో. ప్రజెంట్ వచ్చేసి ఆ, ఎక్కువ బడ్జెట్లో బయట అనేది చెప్పడం జరుగుతుంది. పేమెంట్ ఎక్కువ తీసుకొని నాలెడ్జ్ అనేది తక్కువగా ఇస్తున్నారు. బట్ మా అకాడమీలో ఏంటంటే పేమెంట్ అనేది తక్కువ, నాలెడ్జ్ అనేది ఎక్కువ. క్వాలిటీ వైజ్ కానీ క్వాంటిటీ వైజ్ కానీ ఎవ్రీథింగ్ ఇక్కడ ఫైన్ ఉంటుందండి. ఎందుకంటే నేను ఇక్కడ కరీంనగర్ స్టూడెంట్ను కూడా కాదు, నాది లోకల్ కూడా కాదు, నేను భూపాలపల్లి నుంచి వచ్చి నేర్చుకుంటున్నాను. ఇక్కడ ఫెసిలిటీస్ కానీ హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ కానీ ఏదైనా ఎవ్రీథింగ్ కూడా చాలా బాగుంటుంది మ్యామ్.
ఇప్పుడు అడ్వాన్స్డ్ కోర్సెస్ ఉన్నాయి. ఇప్పుడు హైడ్రా కానీ, మీకు హైడ్రా ఇప్పుడు చాలా ట్రెండింగ్ నడుస్తా ఉంది.
Yes ma'am.
So దాని గురించి ఈరోజు సెమినార్ కండక్ట్ చేస్తున్నారు. అంత తక్కువ బడ్జెట్ లో సెమినార్ కండక్ట్ చేయడం అంటే చాలా కష్టం.
Yes ma'am.
So ఎలా ఉందిరా మరి ఓజోన్ హైడ్రా ఈ బేసిక్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా కండక్ట్ చెప్తున్నారు ఏంటి?
చాలా బాగుంది, చాలా బాగుంది మ్యామ్. అండ్ తక్కువ బడ్జెట్ అంటే ఇప్పుడు కంపేర్ టు అదర్, ఆల్రెడీ నేను ఒక దగ్గర కూడా హైడ్రా ఫేషియల్ది నేను తీసుకున్నాను సెమినార్, దాని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు. బట్ ఇక్కడ మాత్రం వన్ డి వన్ జీరో అనేది ఎలిమినేట్, because ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఛార్జ్ చేశారు.
ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్
అది బెస్ట్ విత్ లంచ్. మా నేను అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు మాత్రం ఫైవ్ థౌజండ్ ఛార్జ్ చేశారు ma'am. With hydra facial, only hydra facial మాత్రమే ఫైవ్ థౌజండ్ చేశారు.
Hydraa basics
ఇక్కడ మాత్రం మా ఆధ్వర్యంలో, I mean మా ఆకృతి అకాడమీ లో మాత్రం మా మేడం ఆర్గనైజర్లో మాకు ఫైవ్ థౌ ఫైవ్ హండ్రెడ్కి మాత్రమే తీసుకున్నారు ఓజోన్ వాళ్ళది.
ఎలా రా, అర్థమైందా నీట్ గా హైడ్రా గురించి? మీరు క్లయింట్స్ కి చేయగలిగే విధంగా అర్థమైందా అంతా? ఎలా మేడం?
ఎస్ మ్యామ్, చాలా బాగుంది. ఆ, మాకు ఎక్స్ప్లెనేషన్ కానీ ప్రోడక్ట్ నాలెడ్జ్ కానీ hands and practice కానీ ఏదైనా ఎవ్రీథింగ్ బాగుంది.
Okay,
ఓజోన్ వాళ్ళ ఈ ఎక్స్పీరియన్స్ కూడా మాకు చాలా బాగా అనిపిస్తుంది. రాకా మేడం కూడా మాకు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నరేష్ సార్ గారు మాకు ఏంటంటే ప్రోడక్ట్ నాలెడ్జ్ ఇచ్చారు ఓజోన్ గురించి everything.
thank you thank you.
Thank you.
ప్రస్తుతం మనతో ఆకృతి బ్యూటీ అకాడమీ డైరెక్టర్ లీనా గారు ఉన్నారు. సో లీనా గారి మాటల్లో కూడా ఒకసారి విందాం మరి. మేడం నమస్తే,
నమస్తే అండి.
చెప్పండి మేడం, ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు స్టార్ట్ చేసి ఆకృతి బ్యూటీ అకాడమీ, ఎలా రన్ చేస్తున్నారు?
ఓకే, ఈ బ్యూటీ అకాడమీ స్టార్ట్ చేసి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి.
Okay
so నాకు ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో అప్పటి నుండి ఏంటి అని అంటే నేను కార్పొరేట్, ఇంటర్నేషనల్ కార్పొరేట్ సలూన్స్లో చేశాను.
okay
తర్వాత నాలాంటి పీపుల్కి నేను మంచి ఎంప్లాయ్మెంట్ ఇద్దాము అనే కాన్సెప్ట్లో సో నేను ఒక బ్యూటీ అకాడమీ అనేది స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు అరౌండ్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ పీపుల్కి నేను బ్యూటిషియన్ కోర్స్ నేర్పించాను. అందులో చాలా మంది కూడా ఆ, మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ model స్కూల్స్లో కానివ్వండి, ఆ, ఇప్పుడు వొకేషనల్ కోర్స్ కింద మోడల్ స్కూల్స్లో ఒకటి బ్యూటీ కోర్స్ పెట్టారు.
okay
సో మన దగ్గర డిప్లొమా నేర్చుకున్న వాళ్ళకి అరౌండ్ ఒక ఫార్టీ పీపుల్కి నేను అందులో ఎంప్లాయ్మెంట్ కింద వాళ్ళకి జాబ్స్ కూడా వచ్చింది, మంచి శాలరీస్ కూడా వాళ్ళు తీసుకుంటున్నారు.
okay
సో మన దగ్గర ఉన్న ఆ, ఒక అంటే ఆ, గొప్పతనం ఏంటంటే నేను చాలా తక్కువ అమౌంట్కే వాళ్ళకి నేను కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది.
బయట కూడా చెప్పుకుంటున్నారు, మామూలుగా ఈ బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలంటే minimum one lakh to one lakh fifty thousand around అలా అవుతుంది.
ఆ,
మీ దగ్గర చాలా తక్కువ కాస్ట్ తో ఆ, నేర్పిస్తున్నారు. అసలు ఏంటి మేడం, ఆ, ఎందుకు అంత తక్కువ కాస్ట్ నేర్పించడం జరుగుతా ఉంది?
ఎందుకు అని అంటే నేను నేర్చుకున్నప్పుడు కూడా వన్ ల్యాక్ ఉండిందండి. సో చాలా మంది లేడీస్ కి అంత ఎఫర్ట్ చేయలేరు.
ఓకే, అవును,
సో నేను ఏమనుకున్నాను అని అంటే ఆ, అందరి దగ్గర ఆ, తీసుకున్నా కానీ నాకు ఎంతో కొంత అయితే ప్రాఫిట్ ఉంటుంది.
ఆఫ్ కోర్స్.
ఆ, అంటే మరీ ల్యాక్స్ లో కాకుండా నేను బిలో ఫిఫ్టీ తీసుకుంటున్నాను.
ఓకే
సో సిక్స్ మంత్స్ కోర్స్ అండి. సో సిక్స్ మంత్స్ కోర్స్ లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రోడక్ట్ కూడా నా ఇన్స్టిట్యూషన్ నుండి ఇస్తాను. నెక్స్ట్ సర్టిఫికేషన్ కూడా ఇస్తాను. వాళ్ళకి కొంతమందికి ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళకి ఎలా చేస్తున్నాను అని అంటే, ఎవరైతే నా దగ్గర నేర్చుకున్నారో beautician course, diploma in beautician ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఎంప్లాయ్మెంట్ కింద కొన్ని ఏరియా సెలెక్ట్ చేసుకున్నాను.
okay,
ఆ, ఎలా అంటే లైక్ కొన్ని మండల్ వైజ్ గా.
ఓహో, ఓకే మేడం.
సో అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన ఆ, ఇ- ఇచ్చినట్టు కూడా ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళ లైఫ్ కూడా సెట్ అయినట్టు ఉంటుంది. ఎలా అంటే ఎవరైతే నా దగ్గర మంచిగా వెల్ సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, ఆ, కొంత కొంచెం బ్యాక్గ్రౌండ్ ఎవరికి సపోర్ట్ లేదు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంట్రెస్ట్ వచ్చి బ్యూటిషియన్ నేర్చుకుంటున్నారు. ఫర్దర్గా ఏంటంటే మాకు ఆ, ఎలాంటి సపోర్ట్ లేదు కదా, ఏం చేయాలి అనుకున్నప్పుడు ఇప్పుడు కొత్తగా మేము మండల్ మండల్ వైజ్ గా బ్రాంచెస్ స్టార్ట్ చేసామండి. అక్కడ ఏంటి అని అంటే ఆ, మేమే వెళ్ళి అక్కడ స్టూడెంట్స్ కి, ప్రతి ఒక్కరు వేరే మండల్స్ నుండి రాలేకపోతున్నారు కాబట్టి మేమే వెళ్ళి అక్కడ స్టూడెంట్స్ కి ఆ, ఒక బ్యాచ్ కి సిక్స్టీ మెంబర్స్ ని బేసిక్ కోర్స్ కింద మేము స్టార్ట్ చేసాము.
ఓహో, అక్కడే ఆ మండలాల్లో మీరు స్టార్ట్ చేశారు.
ఆ, అక్కడ స్టార్ట్ చేసాము. దానివల్ల వాళ్ళకి ఏంటంటే ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది నా స్టూడెంట్స్ కి.
Great madam.
So నేను వేరే వాళ్ళకైతే ఎవరికి పెట్టుకోనండి. ఎందుకు అని అంటే నా స్టూడెంట్స్ కి ఆ, నేను ఎంత నాలెడ్జ్ ఇచ్చాను అనేది తెలుసు. నెక్స్ట్ వాళ్ళకు కూడా ఒక నేర్చుకోవాలి, పెట్టుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి సో ఇప్పుడైతే మా జర్నీ ఇలా స్టార్ట్ చేసాము. ఆ, నేను గవర్నమెంట్ కాలేజ్లో కూడా నేను బ్యూటీ ఫ్యాకల్టీ లాగా పనిచేస్తున్నాను లాస్ట్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుండి. సో అక్కడ కూడా చాలా తక్కువ అమౌంట్ కి నేర్పిస్తున్నారు.
Okay ma'am,
నేను ఒకటి చెప్పేది ఏంటంటే లేడీస్ కి ఈ ఆపర్చునిటీ ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి అని నేను అయితే ఒక చిన్న అడ్వర్టైజ్ అంటే అడ్వైజ్ ఇద్దాం అనుకుంటున్నాను వాళ్ళకి.
గ్రేట్ మేడం. మళ్ళీ ఈ రోజు ఇది ఓజోన్ నుంచి కండక్ట్ చేస్తున్నారు కదా మీరు సెమినార్.
ఉమ్, అవును.
ఇప్పుడు హైడ్రాఫేషియల్ చాలా ట్రెండింగ్, ఇంత తక్కువ కాస్ట్ లో అసలు గ్రేట్ మేడం, ఇదైతే ఎక్కడ వినలేదు.
టోటల్ కరీంనగర్ లో మేడం చాలా మంది ఏంటి అని అంటే ఎబో ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంది కాస్ట్. బట్ నాకేంటంటే ఇప్పుడు నేను ఇక్కడ స్టార్ట్ చేసిన one fifty members students around వచ్చారు. ఆ వాళ్ళకు కూడా ఏంటి అని అంటే నేను కంప్లీట్ గా నా స్టూడెంట్స్ కి మాత్రమే నేను తక్కువ కాస్ట్ లో నేను పెట్టించాలి అనే కాన్సెప్ట్ తోని నేను ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ తీసుకొని వాళ్ళకి హైడ్రా ఫేషియల్ నేను కంపెనీ నుండి టెక్నీషియన్స్ ని తెప్పించి నా స్టూడెంట్స్ కి నేను నాలెడ్జ్ అనేది ఇస్తున్నానండి.
తీసుకున్నారు.
దానివల్ల ఏమైతుంది అని అంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. అంటే అందరూ ఎఫర్ట్ చేయలేరు కదా.
అవును.
సో అది వాళ్ళకి చాలా యూజ్ అవుతుందని నేను ఆ వేలో నేను థింక్ చేశాను అన్నట్టు.
ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం, పబ్లిక్ కి కానివ్వండి, మన వ్యూవర్స్ కి కానివ్వండి, ఆకృతి బ్యూటీ అకాడమీ డైరెక్టర్ గా ఏం చెప్పాలని? చాలా మంది ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఉంటారు, సో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవును. ఓకే, ఇప్పుడున్న నవే డేస్ లో అయితే చాలా మందికి బ్యూటీ కోర్స్ అనేది ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఆర్డినరీ టు ఎక్స్ట్రాడినరీ పీపుల్ అందరూ ప్రతి ఒక్కరు బ్యూటిషియన్ మీద మంచి నాలెడ్జ్ అనేది, బ్యూటీ మీద నాలెడ్జ్ అనేది ఉంది. బ్యూటిషియన్ కోర్స్ మీద కూడా వాళ్ళకి ఒక నాలెడ్జ్ వచ్చింది.
అవును
ఎందుకంటే చదువుతో సంబంధం లేదు, మనకి ఇంట్రెస్ట్ అనేది ఇంపార్టెంట్. సో నేను ప్రతి ఒక్క విమెన్ కి చెప్పేది ఏంటంటే, ఒక మంచి ఉమెన్ ఎంపవర్మెంట్ కింద మనకి ఈ కోర్సెస్ ఇచ్చినందుకు బ్యాంక్స్ కూడా చాలా లోన్స్ ఇస్తున్నారు. సో దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆ, ఇంకొకటి ఏంటంటే మనము చిన్నగా స్టార్ట్ చేసుకున్నా కానీ నేను ఇందులో వీళ్ళకి చెప్పేది ఏంటి అని అంటే కంప్లీట్ గా ఆ, నా దగ్గర ఉన్న కోర్సెస్ లో నేను బాత్ పౌడర్స్ చెప్తాను, హెయిర్ ఆయిల్స్ చెప్తాను, డిఫరెంట్ డిఫరెంట్ వేస్ లో వాళ్ళు సంపాదించుకునేలాగా ఆ, ఆ, అలా చెప్తుంటాను.
అవునవును, ఇప్పుడు చాలా ట్రెండ్ ఇది.
సో వాళ్ళకి అది ఇంట్రెస్టెడ్ ఉంది. అంటే నేను ఎప్పుడు కూడా స్టూడెంట్స్ నా దగ్గరికి రావాలని ఏ రోజు నేను అనుకోలేదు. వాళ్ళే ఆ, చాలా మంది తెలుసుకొని వస్తున్నారు, ఎందుకంటే అమౌంట్ తక్కువ ఉంది అని. సో నేను స్టూడెంట్స్ కి బయటి వాళ్ళకైనా ఎవరికైనా నేను చెప్పేది ఒకటే, ఆ, మంచి అవకాశము, మీరు ఎక్కడ నా దగ్గరైనా కాదు ఎక్కడైనా మీరు బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకోండి. సో మంచి ఫ్యాకల్టీస్ ఉన్న వాళ్ళ దగ్గర సర్టిఫైడ్ సర్టిఫైడ్ బ్యూటీషియన్స్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి. ఫర్దర్ గా మీకు ఏమైనా వాళ్ళు హెల్ప్ చేయగలుగుతారు, మంచి మీకు సపోర్ట్ గా ఉంటారు. సో అలా.
Thank you thank you సో చూస్తున్నారు కదా, ఇది ఆకృతి బ్యూటీ అకాడమీలో ఈరోజు ఓజోన్ నుంచి సెమినార్స్ జరుగుతా ఉన్నాయి.
Thank you అండి.
సో వీళ్ళు చాలా తక్కువ కాస్ట్ లో మంచి క్వాలిటీ బ్యూటిషియన్ కోర్సెస్ ని నేర్పిస్తున్నారు. సో అందుకే వీళ్ళ దగ్గర ఇంతమంది బ్యాచెస్ ఉన్నారు. Around twenty thousand above members కూడా ఇప్పటి వరకు బ్యూటిషియన్ కోర్సెస్ నేర్చుకొని మంచిగా లైఫ్ లో సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో చాలా మందికి ఇది ఒక ప్యాషన్, బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకోవాలని. చాలా మందికి నవడేస్ దీని మీద ఒక అవగాహన కూడా ఉంది. సో డెఫినెట్లీ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటున్నా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఆ, తప్పకుండా మీరు కరీంనగర్ లోని రేకుర్తిలో ఉన్న ఆకృతి బ్యూటీ అకాడమీని తప్పకుండా మీరు విజిట్ చేయాలని కోరుకుంటూ, కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.